ఓం శ్రీ సాయిరామ్. 1966 జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. యుధిష్ఠిరుడు చేతులు జోడించి ప్రసిద్ధ జ్యోతిష్కులను సాముద్రికులకు నమస్కరించి ఇట్లు ప్రార్థించాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలము ఎరిగిన త్రికాలజ్ఞానులారా, మాకు పుట్టిన పిల్లవాని జన్మలగ్నమును గ్రహస్థితులను గాంచి వాటి ఫలమును తెలుపుదురని నా ప్రార్థన అని జన్మించిన కాలమును ఒక కాగితంపై వ్రాసి బంగారు తట్ట ఎందుంచి వాళ్ళకు అందించాను. అంతా దైవజ్ఞులైనటువంటి బ్రాహ్మణులు మొదలు ఆ బంగారు పళ్ళెమందున్నటువంటి కాలపత్రమును అందుకొని శిశువు యొక్క లగ్నచక్రమును వేసి గ్రహస్థానమును ఏర్పరిచిరి. ఎవరో వారు ఆహా ఆహా అని ఆనందమును వెలిపించుచు ప్రసన్న చిత్తులై ఆనందము అనుభవించుచు ఒకరికంటే ఒకరు దానిని వర్ణించు ఏమి చెప్పుటకును తోచని స్థితిలో మునిగిపోయిరి. అందులో అగ్రస్థానమును అలంకరించినటువంటి పండితోత్తముడు లేచి, మహారాజా, నేటి వరకు ఎన్నియో జాతకములు సూచి తిని చక్రములు వేసి తిని, కానీ ఇట్టి పవిత్రమైనటువంటి లగ్న చక్రములు కని నీ ఎరుగను. సర్వ సుఖములు ఒక చోట చేరినవి, సాక్షాత్ విష్ణు స్థానములు చేరినది, సర్వ సద్గుణములు ఉట్టిపడుతున్నవి. ఏటికి తిరిగి మీ వంశమున సాక్షాత్ మనువే జన్మించినట్లు సందేహము లేదని చెప్పి కూర్చున్నాడు. యుధిష్ఠిరుడు తన అదృష్టమును కొనియాడుచూ ఆనందమున చేతులు జోడించి ఈ రీతిగా జవాబు చెప్పాను. పెద్దల అనుగ్రహము చేతను, భగవత్ కృపా కటాక్షము చేతను, మీ బోటి పండితోత్తముల ఆశీర్వచముల చేతను మా వంశమున తిరిగి ఇట్టి పుత్రరత్నము పొందగలిగితమి. లగ్న చక్రమున ఎట్టి శుభము లక్షణము ఉండినప్పటికీ మా సాంప్రదాయం అనుసరించి పండితులను, బ్రాహ్మణులను, సాధువులను సేవించినట్టు సద్గుణములు లేకున్న సార్థకమేమి? కాన అట్టి పవిత్ర సద్గుణములు ఈ బాలునకు అలవడినా లేదా తమరు లగ్న చక్రము చూచి తెలిపిన ధన్యుడగుదని చెప్పి తిరిగి తెలుసుకొని కోరాను. అందులకు దైవజ్ఞుడైనటువంటి బ్రాహ్మణుడు, మహారాజా, అందులకు మీరేమాత్రము అనుమానింప అవసరం లేదు. దేవ బ్రాహ్మణ భక్తుడు కాగలడు, యజ్ఞ యాగాది క్రతువులు చేయగలడు. మీ పూర్వీకుడు భరతుడు ఎట్టి సత్కీర్తిని సంపాదించును అట్టి ఖ్యాతిని అందుకోగలడు. అశ్వమేధాది యాగములు కూడాను ఉనర్చగలడు. భూమిపై తన వంశ గౌరవమును విస్తరింపజేయును. దైవ దానవ మానవుల మన్ననలు పొందగలడు. ముందెనడను మీ వంశమున ఇటు మహాపురుషు పుట్టి ఉండనటి ఏ చెప్పవచ్చును అని అనేక విధములైన సద్గుణములను సదాచారములను నిరూపించిరి. ఇంకనూ ఎన్నో శుభములను సద్గుణములను ఉన్నప్పటికీ దైవజ్ఞులు చెప్పుటకు ధైర్యము చాలక అధికముగా చెప్పిన అతిశయోక్తి అని తలంతురేమో అని ముఖ్య విషయములను మాత్రము ముచ్చటించి మౌనము వహించిరి. ఇంతలో బాలుని సుగుణములను సదాచారములను వింటున్నటువంటి ధర్మజునకు ఎంత వినినా తృప్తి తీరక ఇంకనూ ఏమేమో తెలుసుకొని కోరుచుండెను.
అతని ఉత్సాహమును కనిపెట్టినటువంటి జ్యోతిష్కులు వారల ఉత్సాహమును తెలుపుగోరి, రాజా, మీరేదియో ఇంకనూ తెలుసుకుని కోరుతున్నారు, సంశయించగా అడగవచ్చును, తెలుపుటకు మేము కూడాను ఆనందిస్తున్నాము అని వినయమున విన్నవించిన సమయంలో పురస్కరించుకొని యుధిష్ఠిరుడు ఉత్సాహపూరితుడై ముందుకు వచ్చి, విప్రులారా, ఈ బాలుని పరిపాలనా కాలంలో ఇతనికి యుద్ధములు ఏవైనాను సంభవించునా? అట్లు సంభవించిన అతనికి ఏమి చేకూరునని ప్రశ్నించాడు. అంత విప్రులు, మహారాజా, ఇతని పరిపాలనా సమయములో అతనికి విరోధులైన వారే ఉండరు. ఇక యుద్ధ భయమెందులకు? అతని జీవితంలో అపజయమనేదే రాదు. ఇది సత్యము సత్యము అని విప్రులందరూ ఏకకంఠమున పలుగుట తోడనే యుధిష్ఠిరుడితో పాటు వింటున్నటువంటి ఆనందించుకున్నటువంటి భీమార్జున నకుల సహాదేవులు ఒకరి ముఖము ఒకరు చూసుకొని ఆనందమును వెలుబుచ్చుకొని, ఇంతలో ధర్మజుడు అట్లయితే అని ఏదియో అడగబోయి మరేమియో ఏమియో మాట్లాడక తల ఊపుచూ ఏదియో యోచించుచూ కనిపించెను. విప్రులు, మహారాజా, తమరు అడుగుదలిచింది ఏదియో మేము సర్వ విషయములో సంశయించక చెప్పుటకు సిద్ధముగా ఉన్నాము, కాన దాసగా వెల్లడి చేయుడని ధైర్యం అందించరి. అంత ధర్మజుడు, ఏమీ లేదు, పాలకుని గుణగణములు గొప్పవనియు, అతనికి విరోధులెవ్వరూ ఉండరనియు, యజ్ఞయాగాది క్రతువులు గావించుననియు, వంశోద్ధరణ చేయుననియు, యుద్ధములే లేవనియు, అపజయమనే మాట అతని జీవితం రాదనియు తమరు సెలవిచ్చరి. చాలా ఆనందము. కానీ అతని అంతిమగతి ఎట్లుండునో అది ఒక పరి వినగోరుచున్నానని కొంత తడబడుతూ అడుగుడు చూచి, సోదరులు, ఇప్పుడు ఈ సందేహమెందులకు? అప్పటి స్థితి అప్పుడు చూసుకుందాము. అతనికి కారణముల నిమిత్తము కర్మ జరగ తీరదు, పుట్టినది గిట్టకపోదు. అన్నగారికి ఆనందం అధికమ కొలది విషయము దారి తప్పుతున్నది. ఎంతటితో చాలును. ఆపై దైవేచ్ఛ ఎట్లనో అట్లు జరగగలదని ఊరకుండరి. ధర్మజుడు అంతటిలో ఊరుకొనక తెలుసుకునవలని కుతూహలము తీవ్రమోడితే ఇట్టి గుణశాలి యొక్క అంతిమగతి చాలా అద్భుతమైనదిగా ఉండవచ్చని తలంచి ప్రశ్నించగా బ్రాహ్మణులు తిరిగి కొన్ని చక్రములు వేసి గుణించి కొంత ఆలోచనలో మునిగిరి. దీన్ని చూచి ధర్మజుడు ఆతురతతో అడుగుగా ఆరంభించను. అప్పుడు దైవజ్ఞులు, మహారాజా, ఇతను ఒక ముని శాపం వలన రాజ్యము త్యజించగలడని చెప్పారు. ఆ మాటతో ధర్మజుడు అదిరిపడి, ఏమి మునిశాపమా? విరోధులే లేరనియు, సర్వుల మన్నలను సంపాదించువనియు, దైవ దానవ మానవాదులు సైతం అతనిపై మంచి భావమును కలిగి ఉందిరనియు, దేవ బ్రాహ్మణ భక్తులను సేవించురనియు చెప్పి, అట్టి సదాచార సంపన్నుడు మునిశాపమునకు ఎట్లు గురి కాగలడు? అట్టి తప్పు తానేమి చేయును? ఆశ్చర్యముగా ఉన్నదే అని యోచించను. అంత బ్రాహ్మణులు జ్యోతిష్ గణితమును బట్టి అతనికి పాము కాటు వేయగలదని తెలుచున్నదని తెలిపారు. ఆ మాట వినగానే ధర్మజుడు కృంగిపోయెను. ఇంతకాలము అనుభవించినటువంటి ఆనందము క్షణములో సమసిపోయెను, విచారము పెరిగిపోయెను. సశేషం సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.